అందరికీ నమస్కరించుకుంటూ మరి ఈరోజు నూతనంగా ప్రారంభించిన మరి జస్విక్ PLAY ZONE ఆ, మన ప్యారడైజ్ హోటల్ పైన ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లో చాలా అంగరంగ వైభవంగా మరి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా నేను మనస్ఫూర్తిగా అనుషాని మా- ఏంటి అభినందిస్తున్నాను. ఈరోజు విమెన్ ఎంపవర్మెంట్ మరి ప్రోత్సహిస్తూ ఒక మంచి వినూత్నమైన ఏంటి కిడ్స్ PLAY ZONE, అదేవిధంగా ఎంటర్టైన్మెంట్కి ఏంటి పిల్లలకి అన్ని విధాల గేమ్స్ కూడా ఏదైతే మనం ఆ, హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీస్లో చూస్తామో అంతకు మించి ఈరోజు అనుష వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ప్రోత్సాహంతో ఇక్కడ అంగరంగ వైభవంగా స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇదే ఏరియాలో ఎవరైనా పిల్లలు వాళ్ళ యొక్క బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి ఒక మంచి ఆ, ఒక ఏరియా అక్కడ ఒక ఏంటో ఒక స్పెషల్గా ఒక ఏరియా కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. సో లోపల విఆర్ గేమ్స్, సో అదేవిధంగా ఏంటి కాయిన్ గేమ్స్, సో అనేక రకాలమైన గేమ్స్ మనం ఏదైతే బాంబే, హైదరాబాద్ ఆ మెట్రోపాలిటన్ సిటీస్లో చూస్తున్నామో, సో మంచి gaming concept exclusive kids play zone area ఈరోజు ప్రారంభించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మహిళలు అన్ని రకాలుగా ఆ, ఏంటి రాణించాలని చెప్పి ఏదైతే అందరూ మాటల్లో చెప్తారో ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళ కోడల్ని మాకు ఖచ్చితంగా సాయి గారు ఏంటి జ్యువెలరీ షాప్లో పరిచయం. సో తా- ఏంటి తద్వారా వాళ్ళ కోడల్ని మరి ప్రోత్సహిస్తూ మరి చిన్ని గారు, సో అదే విధంగా మరి అనుషాకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ I wish her all the best. So ముందు ముందు ఇంకా ఇటువంటి స్టోర్స్ ఇంకా మంచి మంచి ఇంకా మరి మరి ప్రారంభించాలని, మరి మహిళలకి మంచి రోల్ మోడల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the best Anusha. So wishing you success always. Thank you.
చరిత్రాత్మకమైనటువంటి రాజమహేంద్రవర పట్టణంలో ఈరోజు మా మిత్రుడు సాయి గారు, వారి కుమారుడు సుబ్రహ్మణ్యం, వారి ధర్మపత్ని అనుశ్రీ ఒక కొత్త ఆలోచనతో రాజమండ్రి ప్రజలకి ఒక మంచి రిక్రియేషన్ ఇవ్వాలని, మనిషికి ఎంత డబ్బు ఉన్నా ఎంత సంపద ఉన్నా మనిషికి సంతోషం లేకపోతే అన్నీ కూడా నిరర్థకం. అలాంటిది ప్రజలకు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. ఇవాళ తల్లిదండ్రులు ఎవరిని చూసి ఆనందిస్తారంటే పిల్లల్ని చూసి ఆనందిస్తారు. పిల్లలు సంతోషిస్తే వాళ్ళు పడే ఆనందం ఎంత అంత కాదు. అటువంటిది ఇవాళ ఇప్పుడు సాయి గారే ఉన్నారు. వారికి ఉన్న వ్యాపారంలో, సిల్వర్ వ్యాపారంలో చాలా అత్యద్భుతంగా రాణిస్తూ ఒక నూతన పద్ధతుల్లో తన కొడుకుకు అనుకూలమైనటువంటి, తన మనసుకు నచ్చినటువంటి ప్లాన్ చేసి వినూత్నంగా ఆధునికంగా ఇవాళ రాజులతో ఈ గేమ్స్ జోన్ని రాజమండ్రి ప్రజలకు ఇవ్వడం జరిగింది. దీన్ని తప్పనిసరిగా పిల్లలతో పాటు వచ్చే తల్లిదండ్రులకి అందరికీ కూడా ఇది ఇప్పుడు మనం కూర్చున్న ఈ ఫంక్షన్ హాల్ కానివ్వండి, అలాగే వివిధ ఈవెంట్స్ పద్నాలుగు ఈవెంట్స్తో పాటు ఇంకా ఇతర పిల్లలకి కావాల్సిన అన్ని రకాల అందులతో ఏర్పాటు చేసినటువంటి ఈ గేమ్స్ జోన్ రాజమండ్రి ప్రజలే కాదు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా. రాజమండ్రి మనకి రోజు అయితే నాకు ఉన్న అనుభవంలో రోజుకి యాభై వేల నుంచి లక్ష మంది రాజమండ్రి వివిధ పనుల మీద వచ్చి వెళ్ళిపోతుంటారు. కానీ సరైన రిక్రియేషన్ ఒకప్పుడు అయితే రాజమండ్రిలో అజంతాకి వెళ్ళి భోజనం చేయాలి, ఊర్వశి థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి, బొమ్మనోళ్ళ షాప్కి వెళ్ళి బట్టలు కొనుక్కోవాలి, ఇలా ఒక క్రేజ్ ఉండేది. ఇప్పుడు మనం కొన్ని చూడండి, బ్రాండెడ్గా కొన్ని ఉంటాయి, కోటయ్య కాజా అని, టాపేసిన కానీ, అలాగే మన రాజమండ్రిలో మరలా రాబోయే రోజుల్లో ఈ సుబ్రహ్మణ్యం ఆలోచనకి అనుగుణంగా ఈ గేమ్స్ పరిపూర్ణంగా ప్రజలకు వినియోగంలోకి వచ్చి వాళ్ళకు ఒక చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంగా ఇది ఉపయోగపడాలని, ఇది మరిన్ని బ్రాంచీలుగా ఆయన కూడా ఆయన మధ్యలోంచి వస్తాయని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. చెప్తూ ప్రజల్ని, కస్టమర్ అంటే దేవుడు. ఇవాళ ఎవరైతే కస్టమర్ని జాగ్రత్తగా వచ్చి అతను గైడ్ చేసి ఉపయోగించుకుంటే తప్పనిసరిగా వ్యాపారం సంపూర్ణంగా రాణించగలుగుతాడు. సుబ్రహ్మణ్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రోత్సహించిన వారి తండ్రి గారు కొడుకు అనుగుణమైనటువంటి వ్యాపారం, తనకు నచ్చినటువంటి వ్యాపారాన్ని కూడా ప్రోత్సహించారు వారికి. అలాగే.
ఇవాళ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ప్యారడైజ్ బిర్యానీ పైన న్యూ PLAY ZONE అని ఒక గేమింగ్ జోన్ ఓపెన్ చేసామండి. దీంట్లో ఒక party hall, soft play zone, arcade gaming, V R gaming and చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఉన్నది. యాక్చువల్గా మా rajahmundry అయితే విడివిడిగా ఉన్నాయి. అయితే పిల్లలకు ఉన్నాయి, లేదా పెద్దలకు లేదు, లేదా పెద్దలకు ఉన్నాయి పిల్లలకు లేదు, లేదా పార్టీ హాల్ అంటే ఫుడ్ వేరే చోట ఉన్నది. సో ఎక్కడైతే ఇక్కడ వచ్చి మీరు ఇక్కడ బర్త్డే చేసుకోవచ్చు, కిడ్స్ ఆడుకుంటారు, పెద్దలు కూర్చొని వాళ్ళు టైం పాస్ చేయొచ్చు. ఫుడ్ ఉంది మన దగ్గర, ఫుడ్ food food court ఉంది. సో మీకు ఏది కావాలన్నా సరే బయట నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు, వేరే వేరే చోటకి అలా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక టూ అవర్స్ కానీ వన్ అవర్ కానీ మీ ఫ్యామిలీతో కానీ మీ పిల్లలతో, మీ పిల్లల ఫ్రెండ్స్ని అందరూ తీసుకొచ్చి టెన్ మెంబర్స్ అలా వచ్చి మీరు అందరూ వాళ్ళ ఇంటి దగ్గర కాకుండా ఎక్కడ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. మీ ఇంటి దగ్గర ఎంత అమౌంట్ ఖర్చు అవుతుందో అదే ప్రైస్కి మనకి ఇక్కడ చేసుకోవచ్చు, రీజనబుల్ ప్రైస్తోనే. అంతేగాని ఇక్కడ వన్ అవర్కి ఎంత ఎక్కువ ఛార్జ్ చేయను. మన స్టార్టింగ్ వచ్చి మన ఫిఫ్టీన్ హండ్రెడ్కే స్టార్టింగ్ చేస్తున్నాం. సో చాలా రీజనబుల్ ప్రైస్ ఇదంతా. సో బేసిక్గా ఇది ఏంటంటే ఒక ఫ్యామిలీ కోసం ఎంటర్టైన్మెంట్ పరంగా క్రియేట్ క్రియేట్ చేసింది తప్ప ఒక కమర్షియల్ గురించి మేము చేయలేదు. బేసిక్గా ఇదంతా ఒక చెప్పాలంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి తరహా వాళ్ళకి బడ్జెట్ పరంగా ఉండాలనే మేము దీనికి చేసింది తప్ప దీనికి దీంతో గెయిన్ చేయాలని కానీ మాకు లేదు. ఇది ఒక ప్యాషన్తో నేను స్టార్ట్ చేశాను. ఇది మీరు అందరూ వచ్చి నాకు సపోర్ట్ చేసి మీరు అందరూ వచ్చి కొంచెం వచ్చి చూస్తే ఎలా ఉందో రివ్యూ చేస్తే చెప్తే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది. చేసి వస్తారు, పిల్లలకి లేదు బయట. కానీ ఇక్కడ ఏంటంటే నాకు బాబున్నాడు, నేను బా- బాబు ఇద్దరు కూర్చొని ఒకే గేమ్ ఆడొచ్చు, ఇద్దరు టైం పాస్ చేయొచ్చు. సో అందుకోసం ఇది స్టార్ట్ చేస్తాను.